ఆకాశవాణి ఆదిలాబాద్ 100.2 FM మనసు నిండా.
సమాచారం, విజ్ఞానం, వినోదం గిట్లా అన్ని కలగలిపి త్రిసూత్ర ప్రతిపాదికన పయనం సాగిస్తున్న ఈ కేంద్రంలో అనేక కొత్త కార్యక్రమాలని ప్రసారం చేయడం జరుగుతున్నది. ఆదిలాబాద్ జిల్లాతో సహా 4 జిల్లాల్లోని సంస్కృతి సాంప్రదాయాలను, అట్లనే ఆదివాసీ గిరిజన జానపద సంస్కృతికి సంబంధించి అనేక పురాణ గాథల్ని, పాటలని, అనేక తీర్లు తీర్లు అంటే ప్రత్యేక రోజులు, ప్రతి రోజుకు ఒక ప్రత్యేకత ఉంటుంది. ఆ ప్రత్యేకతల్నికి సంబంధించినటువంటి కార్యక్రమాల్ని తీరు తీరుగా ఆసక్తికరంగా రూపొందించి మరి ఆకాశవాణి ఆదిలాబాద్ ప్రసారం చేస్తున్నది. పొద్దుగాలటి సంధి పొద్దు కేడదాకా చెవికింపుగా మీ దగ్గరకు చేరవేస్తున్నటువంటి ఆకాశవాణి ఆదిలాబాద్కి 34 ఏండ్లు నేడు. అయితే దీని గురించి మనతో మాట్లాడేందుకు మంచిర్యాల నుంచి పాటల రచయిత అక్కల చంద్రమౌళి గారు ఫోన్ లైన్ లో సిద్ధంగా ఉన్నారు. వారితో మాట్లాడదాము. నమస్కారం అండి చంద్రమౌళి గారు.
నమస్కారం మేడం.
చెప్పండి సార్.
ఆదిలాబాద్ అంటే ముఖ్యంగా గుర్తుకొచ్చేది ఆదిలాబాద్ 100.2.
అవును.
సో ఇది చాలా గొప్ప, అంటే మాలాంటి యువతకి, అంటే మేమైతే సినిమా పాటలు రాసే వాళ్ళకి చాలా గొప్ప అనుభూతిని మిగులుస్తుంది. ఎందుకంటే ఆదిలాబాద్ అంటే విభిన్న రకాలైన సంస్కృతులు, సాంప్రదాయాలు, ఆదివాసీ గిరిజనులు ఒకవైపు, ఇంకోవైపు ఇండస్ట్రియల్ అడవులు, దండారి, ఇవన్నింటికి ప్రపంచానికి పరిచయం చేసే ఒక అద్భుతమైన కార్యక్రమాలు ఇస్తున్నది.
అవును.
అంటే ఆదిమ గిరిజాతులు ఉన్న అద్భుతమైన సంగీతం కానీ సాహిత్యం కానీ అది ఇస్తుంది అన్నమాట. సో దీంట్లో నాకు ఒక గత 3 సంవత్సరాలుగా పరిచయం ఉంది ఆదిలాబాద్ 100 FM తో. అంటే నేను ప్రతిరోజు వింటాను. మార్నింగ్ లేవంగానే 7 o'clock నుంచి మొదలు పెడితే సింగిడి కార్యక్రమంలో ఆ పాటలు, ప్లస్ వ్యవసాయానికి సంబంధించింది, ఆదిమ సంబంధించిన పాటలు, సాయంత్రం అయితే సంగీతానికి సంబంధించిన కార్యక్రమాలు వస్తుంటాయి.
అవును.
అంటే ఇది చాలా విభిన్నం. అంటే చాలా మనకు ఆదిలాబాద్ లో, హైదరాబాద్ తీసుకుంటే చాలా విభిన్నమైన ఉన్నవి అంటే ఈ రేడియోకు సంబంధించి. కానీ ఆదిలాబాద్ అనగానే ఇది ఒక జీవన శైలి, సాంప్రదాయం, ప్రపంచంలోనే గొప్ప కళాకారులు ఉన్న ఈ ప్రాంతంలో వాళ్ళందరినీ మంచి మనిషిని వెలుగుతీస్తుంది. సో నాలాంటి రచయితలకి ఇది ఒక మంచి అవగాహన.
అవును.
అంటే మంచిర్యాలలో పుట్టినవాడుగా ఇదివరకు నాకు పరిచయం లేకుండా ఎక్కువ ఆ జోడేఘాట్ కానీ, లేకపోతే కెరమెరి గుట్టలు కానీ, ప్లస్ అందమైన ఆదిలాబాద్ సంస్కృతి అడుగుల గురించి కానీ అద్భుతమైన గేయాలు పాడే ఆ స్త్రీలను పాట వింటా ఉంటే నా మనసు ఒక్కోసారి అద్భుతం అనిపిస్తుంది.
అవును.
అరే ఈ ప్రాంతంలో ఇంత అద్భుతంగా రేడియో ద్వారా అందించడం అనేది చాలా గొప్ప కార్యక్రమం. అంటే నాకు దీంట్లో ప్రతి ఒక్కరు అంటే రేడియోతో పాటు రేడియోలో పనిచేసే ప్రతి ఒక్క వ్యక్తితో కూడా అనుబంధం ఉంది. సుమనస్పతి రెడ్డి గారు సారు, ఆర్జే కమలాకర్ గారు, ప్లస్ మొన్న ఒక పుస్తకాన్ని రాసిన తను, వీళ్ళందరూ నాకు పరిచయం అవడం వల్ల ఆదిలాబాద్ అంటే ఇంకా అద్భుతమైన నాకు అనుబంధం ఏర్పడింది ఆ రేడియో తోటి. ఇలాంటివి మరిన్ని కార్యక్రమాలు అంటే మాలాంటి యువ గేయ రచయితలకు కానీ, సంస్కృతి సాంప్రదాయాల గురించి తెలుసుకోవాలన్న రచయితలకు కానీ ఇది ఒక మంచి అవకాశం. సో దీన్ని కొనసాగింపుగా రాబోయే తరంలో మేము మరింత దీన్ని ముందు అంటే వినడం కానీ, విన్నదాన్ని వేరే వాళ్ళకు మన సంస్కృతి సాంప్రదాయాలు చెప్పడం కానీ, ఈ సమయంలో అయితే మేము ఎక్కువ చూసేది ఏంటంటే ఈ దండారి టైంలో ఆదిలాబాద్ ఏం చూస్తుంటే చాలా కళ్ళలో మనసు తనువు రెండు పులకిస్తాయి.
ఈ అద్భుతమైన ఈ సంగీతాన్ని కానీ ఆ కిక్రి లాంటి పరికరాల్ని కానీ ఎవరికి తెలియదు చాలా మంది. వాటిని కార్యక్రమంలో పొందుపరిచి గోండు, కులాము, తోటి వీళ్ళకి సంబంధించిన అన్ని రకాలైన ప్రోగ్రామ్స్ కండక్ట్ చేయడం చాలా గొప్ప పరిణామం.
అవును.
సో ఇవన్నీ అంటే మనకు మామూలుగా అయితే హైదరాబాద్ రేడియోలు దొరకవు, అసలే దొరకవు. ఇప్పుడు అనునిత్యం అంటే ప్రతిరోజు ఏదో ఒక గొప్ప కార్యక్రమంతో వస్తుంది కాబట్టి ఇది ఇక్కడ ఉన్న ప్రజలకి అంటే Adilabad లో సంబంధించిన ప్రజలే కాకుండా భారతదేశంలో ఉన్న ప్రజలకి, ప్రపంచవ్యాప్తంగా ఉన్న Telugu, Telangana ప్రజలందరికీ కూడా చాలా మంచి వినోదభరితమైన కార్యక్రమం అందిస్తుంది కాబట్టి మేము వాటికి ఎప్పటికీ మేము మనస్ఫూర్తిగా అందిస్తున్నందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటాము.
అయితే చెప్పండి.
అంతేకాదు దాంట్లో ఉన్న ప్రతి ఒక్కరు అంటే ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ మేము ప్రత్యేకంగా ఇచ్చే వాళ్ళకి కూడా మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మంచి తరపున మరిన్ని సినిమా పాటలు రాయడానికి నేను నా వంతు కృషి చేస్తానని తెలుపుకుంటున్నాను. Thank you madam.
తప్పకుండా మీరు ఆదర్శవంతంగా ఉన్న ఈ రేడియో కార్యక్రమాలని చెప్పారు. అలాగే మన ఉమ్మడి Telangana యొక్క యాస భాషల గురించి మంచి మంచి పాటలు రాయాలి. మీరు ఇంకా మా Adilabad కి ఇంకా మంచి పేరును తీసుకురావాలని కోరుకుంటున్నాము. ధన్యవాదాలండి చంద్రమౌళి గారు, మంచి విషయాలు మాతో పంచుకున్నారు.
Thank you madam. Thank you. Thank you.
Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.